అందరూ ఒకలా ఆలోచిస్తే ఇతను మాత్రం మరొకలా ఆలోచిస్తాడు. ఈ ప్రపంచంలోనే ఏ రిస్క్ తీసుకోని వారే ఎక్కువ. గొప్పవాళ్ళైన వాళ్ళందరూ తమ జీవితాల్లో ఒకానొక దశలో రిస్క్ తీసుకున్న వాళ్లే. కానీ ఇతనిలా లైఫ్ అంతా రిస్క్ తీసుకున్న వ్యక్తిని మనం ఇంకొకరిని చూడలేం. ఇప్పటి వరకు ఇతను ఎవరో మీకు తెలియకపోతే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎందుకంటే ఈ ప్రపంచాన్ని మార్చగలిగే శక్తి ఉన్న వ్యక్తి అతను. అతనే ఎలన్ మస్క్. అసాధ్యం అనుకున్న ఎలక్ట్రిక్ కార్లను నిజం చేస్తున్నాడు. మార్స్ మీదకి మనుషులను పంపే పనిలో ఉన్నాడు. అతి తక్కువ ఖర్చుతోనే రాకెట్లను అంతరిక్షంలోకి పంపుతున్నాడు. ఒకానొక సమయంలో బ్రతకడం కోసం చిన్న చిన్న పనులు చేసిన ఇతను ఒక బిలియనియర్గా ప్రపంచంలోనే ఒక శక్తివంతమైన వ్యక్తిగా ఎలా మారాడో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎలన్ మస్క్ 1971లో సౌత్ ఆఫ్రికాలో జన్మించాడు. అతను 10 ఏళ్ల వయసులో ఉన్నప్పుడే తల్లిదండ్రులు విడాకులు తీసుకున్నారు. ఆ సమయంలో తండ్రి దగ్గరే ఉండేవాడు ఎలన్ మస్క్. చిన్నప్పటి నుండి సైన్స్ అన్నా కంప్యూటర్ అన్నా చాలా ఇష్టం. చిన్న వయసులో తనకు తానుగా కంప్యూటర్ ప్రోగ్రామింగ్ నేర్చుకున్నాడు. అలా తాను నేర్చుకున్న కోడింగ్తో 12 ఏళ్ల వయసులో బ్లాస్టర్ అనే గేమ్ని క్రియేట్ చేసి దానిని $500 అమ్మేశాడు. మనందరిలాగానే ఎలన్ మస్క్కి కూడా చిన్న వయసులో చీకటి అంటే విపరీతమైన భయం ఉండేది. అయితే ఎలన్ మస్క్ అసలు చీకటి అంటే ఏంటో తెలుసుకోవాలనుకున్నాడు. 400 నుండి 700 నానోమీటర్ల వేవ్ లెంత్లో ఫోటాన్లు లేకపోవడమే చీకటి అని తెలుసుకున్నాడు. ఫోటాన్లు లేకపోవడానికి కూడా భయపడ్డం అనేది చాలా సిల్లీగా అనిపించింది. అంతే, మళ్ళీ జీవితంలో ఎప్పుడూ చీకటి అంటే భయపడలేదు ఎలన్ మస్క్. దీనిని బట్టి మస్క్ ఆలోచనలు ఎలా ఉండేవో మనకు అర్థమవుతుంది. ఏదైనా సాధించాలంటే మిగతా దేశాలతో పోల్చుకుంటే అమెరికాలో చాలా సులభం, అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఎలన్ మస్క్ 17 సంవత్సరాల వయసులో సౌత్ ఆఫ్రికా నుండి కెనడాకి వెళ్ళిపోయాడు. అక్కడ బ్రతకడం కోసం బాయిలర్ రూమ్ క్లీన్ చేయడం లాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ క్వీన్స్ కాలేజీలో చదువు పూర్తి చేశాడు. తర్వాత యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియాలో ఇంజనీరింగ్ అండ్ బిజినెస్ డిగ్రీని పొందాడు. PhD చదవడం కోసం స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చేరాడు. కానీ తనకు వచ్చిన ఐడియాని ఇంప్లిమెంట్ చేయడానికి యూనివర్సిటీలో చేరిన రెండో రోజే చదువు మానేశాడు. తర్వాత తన అన్నయ్యతో కలిసి ఒక చిన్న అద్దె గదిలో ఒకే ఒక్క కంప్యూటర్లో రాత్రులంతా కూర్చుని కోడింగ్ రాసేవాడు. అలా జిప్టా అనే ఒక ఆన్లైన్ బిజినెస్ని స్టార్ట్ చేశాడు. సరిగ్గా 4 సంవత్సరాల తర్వాత ఒక కంప్యూటర్ తయారీ కంపెనీ ఈ జిప్2ని $307 మిలియన్ కొనేసుకుంది. దానిలో ఎలన్ మస్క్ వాటా $22 మిలియన్. అలా వచ్చిన డబ్బుతో అదే సంవత్సరం ఆన్లైన్ ద్వారా ఒక చోటు నుండి మరొక చోటికి డబ్బులు పంపుకునే ఎక్స్ డాకా అనే వెబ్సైట్ని స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత ఎక్స్ డాకా మరియు కాన్ఫినిటీ అనే రెండు కంపెనీలు కలిసి పేపాల్గా మారింది. కానీ కొంతకాలం తర్వాత ఆ కంపెనీ బోర్డు మెంబర్స్ అందరూ కలిసి ఎలన్ మస్క్ని పక్కకు తప్పించి పేపాల్ని ఈబే అనే కంపెనీకి అమ్మేశారు.
అలా పేపాల్లోని తన వాటా ద్వారా ఎలన్ మస్క్కి $180 మిలియన్ దక్కాయి. ఈ సమయంలో ఎలన్ మస్క్ పుస్తకాలను విపరీతంగా చదివేవాడు. ముఖ్యంగా స్పేస్ రాకెట్స్ గురించి ఎక్కువగా తెలుసుకున్నాడు. రాకెట్లను అంతరిక్షంలోకి పంపాలంటే చాలా ఖర్చు అవుతుంది. అందుకే తానే తక్కువ ధరకే రాకెట్స్ని స్పేస్లోకి పంపాలనుకున్నాడు. ఇదే ఎలన్ మస్క్ తీసుకున్న మొట్టమొదటి పెద్ద రిస్క్. ఎందుకంటే రాకెట్లను స్పేస్లోకి పంపడం అంటే మాటలు కాదు. నాసా, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ వంటి సంస్థలే దీనికోసం ఎంతో కష్టపడుతుంటాయి. ఒక్క రాకెట్ ఫెయిల్ అయినా కొన్ని వందల కోట్ల నష్టం వస్తుంది. ఈ విషయం తెలిసి అందరూ నవ్వుకున్నారు. ఎలన్ మస్క్ సరదాగా అన్నాడేమో అనుకున్నారు. కానీ వెంటనే తనకు పేపాల్ ద్వారా వచ్చిన $180 మిలియన్ 100 మిలియన్ 2002లో SpaceX అనే కంపెనీని స్టార్ట్ చేశాడు. తర్వాత ఎలన్ మస్క్ దృష్టి పర్యావరణం మీద పడింది. పెట్రోల్, డీజిల్ వాడకం కారణంగా పెరుగుతున్న కాలుష్యాన్ని తగ్గించాలంటే ఎలక్ట్రిక్ కార్లను తీసుకురావాలనుకున్నాడు. కానీ ఎలక్ట్రిక్ కార్లు తయారు చేయడం అంటే మాటలు కాదు. ఎందుకంటే వీటిలో ప్రధాన సమస్య బ్యాటరీ. వీటి ధర ఎక్కువగా ఉండటం, ఛార్జింగ్ తక్కువసేపు రావడం, అలాగే ఎలక్ట్రిక్ కార్ల వేగం కూడా తక్కువ. అప్పటికే ఉన్న Tesla అనే ఎలక్ట్రిక్ కార్లను తయారు చేసే కంపెనీలో ఎలన్ మస్క్ పెద్ద మొత్తంలో ఇన్వెస్ట్ చేశాడు. కానీ అప్పటికి Tesla కంపెనీ పరిస్థితి ఏమీ బాగాలేదు. తర్వాత ఎలన్ మస్క్ క్లీన్ ఎనర్జీ గురించి ఆలోచించాడు. పర్యావరణానికి ఎటువంటి హాని చేయని సోలార్ కంపెనీని స్టార్ట్ చేయాలనుకున్నాడు. 2006లో సోలార్ సిటీ అనే సోలార్ ప్యానెల్ని తయారు చేసి ఇన్స్టాల్ చేసే కంపెనీని స్టార్ట్ చేశాడు. ఇప్పుడు ఎలన్ మస్క్కి కష్టకాలం మొదలైంది. 2006 నుండి ఎలన్ మస్క్కి దెబ్బ మీద దెబ్బ. కొన్ని సంవత్సరాల నుండి కష్టపడి నిర్మించిన SpaceX మొదటి రాకెట్ లాంచ్ అయిన 33 సెకండ్ల తర్వాత బ్లాస్ట్ అయిపోయింది. కొన్ని కోట్ల రూపాయల నష్టం. అంతకు మించి నాసా లాంటి సంస్థలు గొప్ప గొప్ప సైంటిస్టులు చేయవలసిన పనిని ఒక ప్రైవేట్ కంపెనీ ఎలా చేయగలుగుతుందని ప్రజల నుండి, మీడియా నుండి అవహేళనలు. సరిగ్గా అదే సమయంలో Tesla కంపెనీ Tesla రోడ్స్టార్ అనే మోడల్ని దించింది. దీన్ని ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే 320 కిలోమీటర్ల దూరం వెళ్ళగలుగుతుందని Tesla కంపెనీ ప్రకటించింది. కానీ BBC ఛానల్లో వచ్చే టాప్ గేర్ అనే ప్రోగ్రాంలో Tesla రోడ్స్టార్ కార్ని టెస్ట్ డ్రైవ్ చేస్తున్న సమయంలో సడన్గా 80 కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆగిపోయింది. మళ్లీ దెబ్బ. జనాల్లో Tesla అన్నా ఎలక్ట్రిక్ కార్లన్నా నమ్మకం పోయింది. 2007లో SpaceX తయారు చేసిన రెండో రాకెట్ అంతరిక్షాన్ని దాటి ఆర్బిట్ని చేరుకుంటున్న సమయంలో ఒక్కసారిగా రాకెట్ టెన్చర్ షట్ డౌన్ అయిపోయింది. మళ్లీ ఇంకో ఫెయిల్యూర్. కోట్ల రూపాయల నష్టం తర్వాత కొన్ని రోజులకి సడన్గా సోలార్ సిటీతో డీల్ కుదుర్చుకున్న బ్యాంక్ తన డీల్ని వెనక్కి తీసేసుకుంది. 2008లో SpaceX పంపిన మూడో రాకెట్ కూడా మధ్యలోనే ముక్కలైపోయింది. ఆ కంపెనీలో తాను ఇన్వెస్ట్ చేసిందంతా ఆవిరైపోయింది. SpaceX పరిస్థితి కూడా చివరికి వచ్చింది. మరొక పక్క Tesla పరిస్థితి దారుణంగా ఉంది. కంపెనీని షట్ డౌన్ చేసేద్దామని అనుకున్నారు.
Tesla బోర్డు మీటింగ్ జరుగుతున్న సమయంలో ఏం చేయాలో తెలియని పరిస్థితిలో తన దగ్గర మిగిలిన $40 మిలియన్ మొత్తాన్ని తన కోసం ఏమీ మిగుల్చుకోకుండా కంపెనీని నిలబెట్టడం కోసం Tesla లో ఇన్వెస్ట్ చేశాడు Elon. SpaceX, Solar City, Tesla తన మూడు కంపెనీలు కూడా నష్టాల్లో కూరుకుపోయాయి. సరిగ్గా ఇదే సమయంలో ఎలన్ మస్క్ భార్య జస్టిన్ విడాకులు తీసేసుకుంది. కుటుంబంలో కష్టాలు, చేతిలో చిల్లిగవ్వ లేదు. ఈ సమయంలో ఏ ఒక్కరూ కూడా ఎలన్ మస్క్ కంపెనీలో ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు రాలేదు. మస్క్ కూడా వెనక్కి తగ్గలేదు. SpaceX నుండి పంపిన 3 రాకెట్లు వరుసగా ఫెయిల్ అయిన తర్వాత నాలుగో ప్రయత్నంలో పంపిన రాకెట్ ప్రయోగం విజయవంతమైంది. కొన్ని రోజుల తర్వాత ఏకంగా నాసా ఎలన్ మస్క్కి ఫోన్ చేసి అంతరిక్షంలో ఉన్న ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి గూడ్స్ డెలివరీ చేయడానికి $1.8 బిలియన్ విలువైన కాంట్రాక్ట్ని SpaceXతో కుదుర్చుకుంది. నాసా డీల్ కుదుర్చుకున్న మొట్టమొదటి ప్రైవేట్ ఏరోస్పేస్ కంపెనీగా SpaceX చరిత్రను సృష్టించింది. ఆ ఒక్క డీల్తో అతన్ని విమర్శించిన నోళ్లన్నీ మూసుకున్నాయి. ఈ సమయంలోనే ఎలన్ మస్క్ Tesla కి సీఈఓగా మారాడు. టీంలోకి కొత్త వాళ్ళని తీసుకున్నాడు. అప్పటి వరకు పెద్దగా జనాలకు తెలియని Tesla కంపెనీని ఒక బ్రాండ్గా మార్చాడు. నార్మల్ కార్ల కన్నా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చేలా లగ్జరీ కార్లకు ఏమాత్రం తీసిపోకుండా ఒక కార్ని తయారు చేశాడు. అదే Tesla మోడల్ ఎస్ఎస్. ఇప్పటి వరకు ఉన్న అన్ని కారు రికార్డులను ఈ కారు తుడిచిపెట్టేసింది. ఆకట్టుకునే లగ్జరీ లుక్తో ఒకప్పుడు 80 కిలోమీటర్లు వెళ్ళి ఫెయిల్ అయిపోయిన కార్ని ఒక్కసారిగా ఛార్జింగ్ చేస్తే ఏకంగా 1078 కిలోమీటర్లు దూరం వెళ్లేలా డిజైన్ చేశారు. జనాలకి ఈ కార్ని కొనాలనిపించేలా మార్కెటింగ్ చేశాడు. మళ్ళీ Tesla లాభాల బాట పట్టింది. Tesla మోడల్ ఎస్ని ఎలా తీర్చిదిద్దారంటే సేఫ్టీ విషయంలో ఈ Tesla కార్కి తిరిగేలేదు. అందుకే National Highway Traffic Safety Administration మొట్టమొదటిసారిగా ఈ కార్కి 5కి 5.4 రేటింగ్ ఇచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఇప్పటి వరకు ఆటోమొబైల్ చరిత్రలోనే ఏ కారుకి ఇవ్వని రేటింగ్ అది. ప్రపంచంలో ఏ కారుకి కూడా దక్కని ఒక అరుదైన ఘనత అది. దాంతో ఇప్పటికే Tesla షేర్ ధర 1600% పైగా పెరిగింది. దేశమంతటా కార్ ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేసి Tesla కారుకి లైఫ్ లాంగ్ ఫ్రీ ఛార్జింగ్ పెట్టుకునేలా ఆఫర్ ఇచ్చాడు ఎలన్ మస్క్. ఇప్పుడు Tesla నుండి డ్రైవర్లు అవసరం లేని కార్లు కూడా రాబోతున్నాయి. మరొక వైపు వీటితో పాటు సోలార్ సిటీ కూడా అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఇదే అమెరికాలో అతిపెద్ద సోలార్ సర్వీస్ కంపెనీ. ఎలన్ మస్క్కి చెందిన 3 కంపెనీలు ఆయా రంగాల్లో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నాయి. ఇప్పుడు ఎలన్ మస్క్ అంటే ఏంటో, అతని విలువ ఏంటో ప్రపంచం గుర్తించింది. ఎలన్ మస్క్ చాలా అడ్వాన్స్డ్గా ఆలోచిస్తూ ఉంటాడు. భవిష్యత్తులో రాబోతున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరియు అడ్వాన్స్ రోబోట్లతో మానవజాతికి చాలా ప్రమాదం ఉందని ఎంతగానో హెచ్చరిస్తున్నాడు.
కానీ ఎవరికి వారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అభివృద్ధి చేసే పనిలో ఉన్నారు. కాబట్టి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నుండి మానవ జాతిని కాపాడడం కోసం న్యూరాలింక్ అనే కంపెనీని స్టార్ట్ చేశాడు. దీని ద్వారా మనిషి మెదడులో పవర్ఫుల్ చిప్పులను ఏర్పాటు చేయబోతున్నారు. దాంతో మనిషి మెదడు పనితీరు మెరుగుపడడమే కాకుండా మూర్ఛ, మతిమరుపు వంటి వ్యాధులు ఉన్న వాళ్ళకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ టెక్నాలజీతో మన ఆలోచనల ద్వారా బయట ఉన్న వస్తువులను కూడా కంట్రోల్ చేయొచ్చు. అంతేకాదు, ఎలన్ మస్క్ ఒక కొత్త రకం ట్రాన్స్పోర్టేషన్ తీసుకురాబోతున్నట్టు ప్రకటించాడు. అదే హైపర్ లూప్. అంటే ఒక పెద్ద పెద్ద ట్యూబుల ద్వారా విమానాల కన్నా రెట్టింపు వేగంతో తక్కువ ఖర్చుతో ఒక చోట నుండి మరొక చోటకి సులభంగా ప్రయాణించవచ్చు. అలాగే భూమి మీద ఏ నగరం నుండి ఏ నగరానికైనా మనుషులను కేవలం ఒక గంటలో రాకెట్ల ద్వారా తీసుకువెళ్లే ప్లాన్ వేశాడు ఎలన్ మస్క్. ఆల్రెడీ ఇది ఫైనల్ స్టేజ్కి వచ్చింది. ఒక రాకెట్ని పైకి పంపడం సులభమే, కానీ తిరిగి రాకెట్ని కిందికి ల్యాండ్ అయ్యేలా చేయడం చాలా కష్టం. అది కూడా చేసి చూపించాడు ఎలన్ మస్క్. అందుకే ఇతన్ని రియల్ లైఫ్ ఐరన్ మ్యాన్ అని అంటారు.